నీళ్ళు లేవయ్యా. 25 రోజులైంది వాళ్ళకి. మనం పడే బాధలు ఎవరు పడకూడదు. వాళ్ళని అంత నీళ్ళు ఇబ్బంది పడుతున్నాము. మోటార్ అయితే వేశారు. ఎందుకు ఈ మోటార్ వేయడము? దీనికి ఎవరైనా వస్తున్నారు, ఎవరో పట్టించుకుంటున్నారు? ఎవరైనా అడిగినా సరే ఎవరికి బాధ్యత లేదు. మరి ఎవరిని అడగాలో మాకు తెలియట్లేదు. అడిగినోడేమో ఆ గుంటడికి అడిగితే నాకు తెలియదు, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళిపోండి అంటున్నాడు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపోండి అంటున్నాడు. మేము ఏ కలెక్టర్ ఆఫీస్కి వెళ్తాము, ఏ మున్సిపల్ ఆఫీస్కి వెళ్తాము? రోజు ఎక్కడ పోయి ఏం పని కాపులు కాస్తాము? పనులు లేవు, బట్టలు ఉతుక్కోవడం లేదు, పనులకి వెళ్ళలేకపోతే ఏ టైం అప్పుడు వస్తాయి నీళ్ళు? పనులకు కూడా వెళ్ళ మానేస్తాము. నీళ్ళు లేకపోతే ఏం చేయగలం చెప్పండి? దయచేసి మాకు నీళ్ళు వచ్చే మార్గం చేయండి అయ్యా. నీళ్ళు వచ్చే మార్గం చేయండి. మేము పుండు ఉంటుంది. మేమేం మీకు ఏం మేమేమి ఇంటికి ఒక పంపు వేయమనలేదు. మేము నూతులు దామనలేదు, మేము ఇంటికి ఒక పంపు వేయమనలేదు. మాకు వచ్చి మోటార్ వేశారు కాబట్టి ఆ మోటార్ వేశారు. ఆ మోటార్కి మాకు ఏదో అవకాశం చూపించండి అయ్యా. ఆ కార్పెంటర్ ఎక్కడ ఉన్నాడో తెలీదు, ఆ ఎవరో తెలీదు మాకు. ఒక రోజు వచ్చి మా మొఖాలు చూసింది లేదు, మేము ఆయన మొఖాలు చూసింది లేదు. అసలు మాకు మా పరిస్థితి ఏంటి అసలు చెప్పండి. ఎక్కడైనా మేము పడే ఇబ్బంది ఎవరైనా పడుతున్నామా? మేము పడే ఇబ్బంది ఎవ్వరు పడట్లేదు, మేము పడుతున్నాము.
ఇబ్బందులు మా గణేష్ కాలనీ.
దయచేసి మాకు నీళ్ళు ఇబ్బంది లేకుండా చేస్తారా, లేకపోతే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మేము ధర్నా చేయమంటారు చెప్పండి. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపోతాం, ఇంకేం చెప్పండి? కలెక్టర్ ఆఫీస్కి పదండి, మా పని అక్కడికి వెళ్ళిపోతాం. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపోతాం.
అదే కదా మరి, అదే కదా బాధ మరి, అంతే కదా.
నీళ్ళు బొమ్మ వండుకోవడానికి నీళ్ళు లేవు, గుడ్లు ఉతుక్కోవడానికి నీళ్ళు లేవు, మాకు పనులు లేవు, చచ్చిపోతున్నాం అయ్యా బాబు, చచ్చిపోతున్నాం. మీకు దండం పెడతాం బాబు, మాకు నీళ్ళు
చాలా బాధపడిపోతాం ఇళ్ళలో అయితే. అమ్మో,
ఇన్ని నీళ్ళు వదులుతున్నాడు, ఎవరికో మాటలు లేకుండా మరి మా మాటలు లేవు.
ఏమంటే మాది 14వ డివిజన్ అండి, గణేష్ కాలనీ. అది విలీనం చేశారు పంచాయతీ నుంచి, వెంకటాపురం పంచాయతీ నుంచి మన కార్పొరేషన్ విలీనం చేశారు. పన్నులు మట్టి ఖచ్చితంగా కట్టించేసుకుంటున్నారు. ప్రతి 6 నెలలకు పన్ను కట్టకపోతే కూడా పెంచి పన్ను కట్టించుకుంటున్నారు. బోర్ వేసి 3 సంవత్సరాలు అయ్యింది. కనెక్షన్ ఇచ్చారు, రిలీజ్ చేయట్లేదు వాటర్. ఏంటి మున్సిపల్ ఆఫీసులకు వెళ్ళ సచివాలయంకి వెళ్ళమన్నా సచివాలయంకి వెళ్తే మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళమంటున్నారు. మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు పట్టించుకోవట్లేదు. కార్పొరేటర్ గారికి ఫోన్ చేసి ఎత్తరు, ఇచ్చినా రారు. ఆయన ఎప్పుడు ఎలక్షన్ ముందు వచ్చాడు. ఇప్పుడు అలా ఇలాగ అవుతే రేపు పొద్దున్న ఎలక్షన్ వైసీపీని కరెక్ట్గా వాడించడం ఖాయం. గుమ్మంలో కూడా రానివ్వం. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వస్తే కానీ గుమ్మంలో కూడా రానివ్వం. ఆడవాళ్ళు ప్యాడ్ నీళ్ళు కొడతారు మొఖం మీద. బాగా తక్షణమే బోర్ రిలీజ్ చేసి నీళ్ళు లేకపోతే కనుక రేపు వచ్చిన ఎలక్షన్ లో వైఎస్ఆర్ చిత్తు చిత్తుగా వాడించడం ఖాయం.
అదే మరి తెలుగుదేశం వాళ్ళైనా వైఎస్ వాళ్ళైనా ఎవరైనా సరే ఏ పార్టీ ఉందో ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వాన్ని కదా అడుగుతాం. ఆ ప్రభుత్వం కదా బాధ్యత ఉంది, ఆ ప్రభుత్వం కదా బాధ్యత ఉంది. ఇప్పుడున్న ప్రభుత్వం మాకు చేయాలి. ఏ పని చేసినా చేయలేదు, చేయమని చెప్పండి. మేము ఏం చేస్తాం మరి? మీకు బాధ్యత ఉంది కదా, మీరు చేయాలి కదయ్యా, మీరు చేయాలి కదా.
పంపులు కూడా టైమింగ్.
పట్టించుకుంటా లేకపోతే నీళ్ళు లేక ఎలా బతుకుతారు చెప్పండి? నీళ్ళు లేక బతకగలమా?
లేటు అన్నిటికీ వెనకే గణేష్ కాలనీ.
ఓ టైం లేదు. ఆయనకు నచ్చినప్పుడు వదులుతారు ఆ పంపులు. 2ంటికి మధ్యాహ్నం, 2 నైట్ పూట 10ంటికి కాపలా కాసుకొని కూర్చోవాలి ఈ నీళ్ళ కోసం.
ఇలాగేనయ్యా ఎన్ని రోజులు మేము బాధపడతాం, ఎన్ని రోజులు పడతాం చెప్పండి. Eluru 25 రోజులైంది వేళకి.
అదే అర్ధరాత్రులు కాపలా కాసుకొని కూర్చోవాల్సి వస్తుంది.
సరిగ్గా ఏ రోజు కూడా నీళ్ళు లేవు. ఒక రోజు వచ్చినాయి, ఒక పూట వచ్చినాయి, 10 పూటలు మరి రావు.